హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే గోదావరి గట్టుకి. చూడండి ఫ్రెండ్స్, చుట్టూరు పొలాలు చెట్లు అవి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందంటే ఆహా ఆహాహాహా.
అందరం గోదావరి చూద్దాం వచ్చేసామండి. ఆచంట పక్కన వల్లూరు గ్రామం పక్కన అబ్రాసపాలెం ఉందండి. అక్కడికి వచ్చామండి గోదావరి దగ్గరికి.
హాయ్ ఫ్రెండ్స్, మన వాళ్ళు మన ఊరు వచ్చారు, బాబ్రసభలో రేవుగడికి వచ్చారు గోదావరి చూడడానికి. మరి సరే దీన్ని అంతా చూపిద్దాం మనం. ఈ బోటు అంటారు, అది ఎంత చార్జ్ చేస్తారు ఇవన్నీ ఇది మొత్తం ఇంకో వస్తుంది చూడండి బోటు, ఇంకోటి అవతల వెళ్ళడానికి అది.
తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి టికెట్ కౌంటర్ అండి ఇది. ఇక్కడ మేము ఏడుగురు వచ్చాం, ఏడుగురికి టికెట్లు తీసుకున్నాం. ఒక టికెట్ వచ్చి 20 రూపాయలు, చాలా తక్కువ రేటు. దూరం ఎక్కువైనా సరే చాలా తక్కువ రేటు. మన టికెట్ తీసుకున్న తర్వాత బోట్ ఎక్కుతారు.
మనందరం ఇప్పుడు బోట్ ఎక్కుదాం ఫ్రెండ్స్.
ఎక్కేసి అటే పక్క వెళ్తాం ఫ్రెండ్స్. కారు అలాగా లోపలికి వెళ్తుంది సాఫ్ట్గా. అలా కారు వెళ్ళి అలా పెడతారు. పెట్టేసిన తర్వాత అన్నీ ఎక్కిస్తారు ఫ్రెండ్స్ ఆ బోట్లో, మనుషులు కూడా కార్లు కూడా. మనం అలా వెళ్ళి అటు తిరిగేసి అలా వచ్చేద్దాం. కొంచెం మరి కొద్దిసేపట్లో అలాగే బళ్ళు కానీ జనాలు కానీ అందరు కూడా బోట్లోకి వచ్చేస్తారు. చాలా సింపుల్గా వెళ్ళిపోతారు. చూస్తే బోట్ ఏదైనా ప్రమాదం జరిగినా అక్కడ లైఫ్ జాకెట్లు కూడా ఉన్నాయి చూసారా. కూర్చోవడానికి కుర్చీలు ఉన్నాయి. షార్ట్ కట్లో పశ్చిమ గోదావరి నుంచి తూర్పు గోదావరి జిల్లాకి వెళ్ళడానికి అండి ఇది. అది కనపడేది రాజోలు, అది అటు సైడ్ కనపడేదంతా రాజోలు అండి. అటు సైడ్ నుంచి ఇటు సైడ్ రావాలంటే చాలా సులువు మార్గం అనమాట ఇదంతా. అది తిరిగి వెళ్ళాలంటే చాలా దూరం ఉంటుంది. అటు చూసిన కొబ్బరి తోటలో ఇటు వెళ్ళిన ప్రతి ఇంటికాడ కనీసం ఒక కొబ్బరి చెట్టు, రెండు కొబ్బరి చెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. అలాంటి ఏరియా. అలాగే అటు చూడండి ఫ్రెండ్స్, అటు చూసినట్లయితే మొత్తం కొబ్బరి తోటలే. ఎటు చూసినా సరే కొబ్బరి తోట. గోదావరి కాలువ చుట్టూరు కూడా.
మనోడి పేరు తేజ అండి, ఊరి పేరు వచ్చి వల్లూరు అండి. ఇక్కడ రావడం జరిగింది. ఈ మొత్తం లొకేషన్ మొత్తం చూడడానికి వచ్చింది మనం మన వాళ్ళే, మన తేజ వల్ల.
Hi friends.
Thank you so much Teja.
Thanks అన్న, thanks అన్న. వెస్ట్ నుంచి ఈస్ట్ గోదావరి తీసుకెళ్తాకి రెడీ చేసాం మళ్ళీ.
Hi friends.
Hi friends, పదండి చూద్దాం మళ్ళీ బోట్ ఎలా ఉందో.
Hi friends. Bye friends. Hi friends. రాణి అమ్మ, రాణి అమ్మ, రాణి అమ్మ, రాణి అమ్మ.
ఇదేనా
గోదావరి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్, ఈస్ట్ గోదావరి చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ లైఫ్ జాకెట్లు ఉన్నాయి మొత్తం కూడా, మొత్తం అందరూ వెళ్ళిపోతున్నాం చూస్తారు.
సాంగ్స్ కూడా ఉన్నాయి, మన సాంగ్స్ పెట్టుకుందాం మనం కూడా.
మరి జర్నీ స్టార్ట్ అయిపోయిందండి. పశ్చిమ గోదావరి నుండి తూర్పు గోదావరికి వెళ్ళిపోతున్నామండి. సరదాగా భలేగా ఉందండి బోటు ప్రయాణం. ఫస్ట్ టైం అండి మేము అందరం కలిపి. మా వాళ్ళు అక్కడ సెల్ఫీలు దిగుతున్నారనమాట అందరూ కలిపి.
చాలా ఎక్సైట్మెంట్గా ఉంది సార్, చాలా ఎక్సైట్మెంట్గా ఉంది నాకు.
భలేగా ఉంది ఫ్రెండ్స్, సూపర్ ఫ్రెండ్స్.
Nagendra పిలుస్తున్నారు డ్రైవర్ అంట.
చూడండి అదంతా మొత్తం ఎలా ఉందండి? ఫస్ట్ టైం ఎక్కువ కదా, ఎలా ఉంది, ఎలా అవుతున్నారు?
ఎలా మాకు చాలా ఎక్సైట్మెంట్ ఉంది. ఇదంతా చూస్తుంటే మాకు మర్చిపోతుంది. ఈ గోదావరి చూస్తే మర్చిపోతుంది. Hi friends.
చూడండి ఫ్రెండ్స్, బాబాయ్ దగ్గరకు వచ్చాం, టికెట్ ఇస్తాం బాబాయ్, టికెట్ ఇచ్చాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అక్కడ టికెట్లు తీసుకుంటాం, ఇక్కడ టికెట్లు ఇస్తాం. ఓకే ఫ్రెండ్స్,
సాయంత్రం
పొద్దున్న 7 టు సాయంత్రం.
పొద్దున్న 7:15, సాయంత్రం 7:30.
ఎంత తీసుకుంటారు ఛార్జీ? ఎంత తీసుకుంటారు?
10 రూపాయలు అండి ఖాళీ మనిషి.
బండి అయితే
30 రూపాయలు.
ఇవి అయితే కార్లు అయితే 150 రూపాయలు.
కారు అయితే 150 రూపాయలు.
పశ్చిమ గోదావరి నుండి తూర్పుగోదావరి జిల్లా.
పశ్చిమ గోదావరి.
వచ్చేసినామండి, అక్కడి నుంచి పక్క వచ్చేసినాం.
గట్టుకు వచ్చేసాం ఫ్రెండ్స్,
ఆ కొట్టు నుంచి కొట్టుకు వచ్చేసినామండి. హాయ్ ఫ్రెండ్స్.
ఒడ్డు వచ్చేసింది ఫ్రెండ్స్. అది చూడండి ఫ్రెండ్స్, పడవలో
క్రేన్ చూడండి ఫ్రెండ్స్, ఎలా ఇసుక ఎలా
ఆపేంట్రు.
మొత్తం చేపలు బట్టి ఇవన్నీ. ఇప్పుడు టైం వచ్చిన తర్వాత 4 గంటల టైంకి చేపలకి వెళ్తారట.
ఇంకా బోట్ కానీ చాలా దూరం ఫ్రెండ్స్, చాలా భయం కూడా వేసింది మాకు బోట్ ఎక్కడానికి. చూడండి ఫ్రెండ్స్, ఆ బాబాయ్ ఇప్పుడు 20 ఏళ్ళ 30 ఏళ్ళ కింద చేస్తున్నాడంట. ఇక్కడ ప్రతిదీ కూడా ఆయన చాలా బాగా చెప్తున్నాడు బాబు ఆయన.
వెస్ట్ ఈస్ట్ అని ఉంటుంది కదా ఫ్రెండ్స్, అలాగా ఈ వెస్ట్ నుంచి ఈస్ట్కి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా జనాలు కూడా ఇలాగ ట్రావెల్ చేస్తారు ఫ్రెండ్స్. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ట్రావెల్ చేసి అదిగో బాబాయ్ గారు వస్తున్నారు ఫ్రెండ్స్, కారు కూడా వస్తుంది మరి కొద్దిసేపట్లో. మళ్ళీ ఇటు నుంచి అటు వెళ్దాం ఫ్రెండ్స్ మనందరం. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, ఇది చాలా చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ చక్కగా.
హాయ్ ఫ్రెండ్స్, ఆ పక్క నుంచి పక్క వచ్చేసారు.
ఈస్ట్ గోదావరి వస్తాం, మరి పక్కన వస్తాం, వెళ్దాం, మీరు చూద్దాం ఇంటికి వచ్చాను.
ఆ పక్కన
ఫ్రెండ్స్ గెస్ట్ హౌస్ అంటే అది చూడండి ఫ్రెండ్స్, ఎవరినైనా తెచ్చుకోవచ్చు, ఎవరిదైనా ఉండొచ్చు. తెల్లవారు
తెల్లవారులు మనకి ఆటకలు, అందరు ఆటకలు
అది ఆర్టికల్ బ్యాచ్ అంతా వచ్చాయి ఈరోజు మొత్తం.
ఆటకలు.
ఆర్టికల్ బ్యాచ్ అందరూ ఒకసారి కలిసి మొత్తం ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్,
ఇంకో డ్రింక్ తెచ్చుకున్నాం, అన్నీ తెచ్చుకున్నాం. దీంట్లో ఏం కలపలేదులే, మామూలుగా ఉత్తిగా తాగుతున్నాం. అన్న ఏమైనా కలుపుకుంటా, ఏమైనా తెప్పించుకుంటా, తెచ్చుకుంటా అన్న అన్నయ్య బండి ఇచ్చాడు అన్న, చాలా వెరీ thanks అన్న.
ఏమి కలపలేదు. Thank you so much అన్న.
ఎంజాయ్ పండుగ.
ఎంజాయ్ పండగ. మళ్ళీ ఈస్ట్ గోదావరి నుంచి వెస్ట్ గోదావరి మళ్ళీ వెళ్ళిపోతున్నాం మనం. 3 వంటలు కూడా వచ్చేస్తున్నాను నడిపి ఆయన.
రండి రండి రండి. ఇప్పుడు
రావాలి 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 రావాలి. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రిటర్న్ వెళ్తాం ఫ్రెండ్స్.
బాయ్ ఫ్రెండ్స్, మరి రిటర్న్ వెళ్తున్నాం. మరి అక్కడ మనం భోజనం టైం అయింది కాబట్టి అవతల మంచి ఫుడ్ అడ్వర్టైజ్ ఉన్నాయి, మనం అక్కడికి వెళ్ళి భోజనం చేద్దాం.
అలా ఫోన్ చేసి మళ్ళీ రూమ్కి వెళ్ళిపోదాం.
మళ్ళీ రూమ్కి వెళ్ళి మళ్ళీ దొడ్డుబాట్ల అటు వెళ్దాం. ఓకే, అవి చూద్దాం, మళ్ళీ మళ్ళీ కలుద్దాం.
టైం చూడండి రా, టైం ఎంత కరెక్ట్గా? 12:05 చూడు. ఇక్కడ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ గోదావరిలో డబ్బులు వేస్తే
పుణ్యం
పుణ్యం జరుగుతుందంట ఫ్రెండ్స్, చేసిన పాపాలన్నీ పోతాయంట ఫ్రెండ్స్.
మంచి పెళ్ళి అయిద్దండి.
నేను గట్రా చేసేసి ఉంటావు అంటే అన్ని నేనేం చేయలేదన్నా, అందుకే నువ్వే చేసావు కాబట్టి నువ్వే చేయాలన్నా.
అన్నీ చేశాను ఫ్రెండ్స్, డబ్బులు ఎత్తాను ఫ్రెండ్స్.
అని అను.
చెప్పు కాయిన్ పేరు చెప్పురా.
మేమెందుకు నీ చేసిన పాపాలకి?
వెంకటేష్ కాయిన్ పేరు చెప్పు.
అయితే బాయ్ ఫ్రెండ్.
చూడండి ఫ్రెండ్స్.
ఎన్ని చేసి ఉంటాడు అన్న, ఎన్ని కాదు చేసి ఉంటాడు.
ఓకే ఫ్రెండ్స్, మన పాపాలన్నీ పోయినాయి friends. Bye friends, thank you so much friends.
ఈ కానీ మళ్ళీ ఫ్రెష్గా మొదలు పెడతాం.
మరి కానీ మళ్ళీ కొత్తగా ఈ రోజు నుంచి మళ్ళీ కొత్తగా మొదలు పెడతాడు. అదైనా కొనసాగిద్దాం, మళ్ళీ కలుద్దాం మరి.
మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.
బాయ్.
వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మీద గట్ట కూడా.
మనకి మీ విలేజ్ పక్కన ఎవరైనా ఉన్నట్లయితే, మన గోదావరిలో ఉన్నట్లయితే మనల్ని కామెంట్ సెక్షన్ కామెంట్ బాక్స్లో పెట్టండి.